కూర్చోవాలి. ఎవరు కూడా గట్టిగా మాట్లాడద్దమ్మా ప్లీజ్.
Durada Appanna, Durada Appanna, Alupalli Tavitaya.
మత్స్యకార గ్రామాలు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే మీ యొక్క దశ దిశ మారింది. ఇది యథార్థం అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మార్చవలసిన బాధ్యత మా మీద ఉంది. ఈ రోజు వెనుకబడిన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు చేశాం. అవి చాలవు, ఇంకా చేస్తాం. ఎట్టి పరిస్థితిలో మత్స్యకారుల జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే వరకు మీ వెంట నేనుంటాను, మా పార్టీ ఉంటుంది, ఎన్డీఏ ఉంటుందని మరొకసారి హామీ ఇస్తున్నా. అనేక సమస్యలున్నాయి గవర్నమెంట్ లో. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, ఎప్పుడూ లేని ఇబ్బందులు చూస్తున్నా, నాకే అర్థం కావడం లేదు. ఎటు చూసినా గందరగోళమే. ఏం చేశారో నాకు అర్థం కాలేదు. దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఎక్కడ పెట్టారంటే ఎక్కడ పెట్టారో అది కూడా అర్థం కాల, లెక్కలు కూడా లేవు. అవన్నీ చూసిన తర్వాత అయితే నా ఇబ్బందులు మీకు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఎన్ని ఇబ్బందులున్నా మీ సమస్యలు పరిష్కారం చేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. కాపాడడానికి పనిచేస్తారంటే దానికి చిరునామా కూడా మళ్ళీ శ్రీకాకుళమే. స్వర్ణాంధ్ర మా నాయకులు కూడా రోషం రావాలని చెప్పాను. ఇరవై ఆరు జిల్లాలుంటే ఇరవై ఆరు జిల్లాల్లో తక్కువ తల ఒక రోజు పోకపోతే ఆ రోజు పస్తే. అందుకే నేను ఆలోచించిన తర్వాత పద్నాలుగో సంవత్సరం పదహైదు సంవత్సరంలోనే వేట విరామం సమయంలో ఆర్థిక సహాయం ఇవ్వాలని నిర్ణయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం అనేది ఒక బాధ్యతగా ఉండాలి. ప్రజల ఆదాయాన్ని పెంచాలి, మీ జీవన ప్రమాణాలు మెరుగుపరచాలి. నేను విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ ఇచ్చాను. నేనుంటే ఒక సంవత్సరంలో పూర్తయ్యేది. వీళ్ళు వచ్చారు, మొత్తం మార్చారు. మార్చారు, ఏమైనా వచ్చిందంటే రాలేదు. మళ్ళీ నేనే వచ్చి దాన్ని పూర్తి చేసే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. రాబోయే రోజుల్లో ఈ రోజు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు రామ్మోహన్ నాయుడు గారి తండ్రి ఎర్రమనాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండి శ్రీకాకుళానికి ఉద్దానానికి నీళ్లు తీసుకొచ్చారు. ఈ రోజు మళ్ళీ రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి కాబోతుంది. అది శుభ పరిణామం ఈ జిల్లాలకి. ఏ మత్స్య సంపద ఇరవై తొమ్మిది శాతం మన రాష్ట్రంలో ఉత్పత్తి అవుతుంది. రెండోది ముప్పై రెండు శాతం ఎగుమతులు చేస్తున్నాం. యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు చేపలు గాని రొయ్యలు గాని మనం తయారు చేసే పరిస్థితికి వచ్చాం. దీనివల్ల పదహారు లక్షల యాభై వేల మందికి ఉపాధి కలుగుతా ఉంది. నేను ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్తున్నా, చేపలకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఒక
స్వర్ణాంధ్ర ఇంకా అందరూ పడతారు. చూడండి, ఇల్లు కూడా కవర్ అయ్యేటట్టు వాళ్ళు కూడా పడతారు. ఇంకా అందరూ పడతారు. చూడండి, ఇల్లు కూడా కవర్ అయ్యేటట్టు వాళ్ళు కూడా పడతారు.